ఇప్పుడు నేను పల్లీల పచ్చడి చేస్తున్నానండి ఇడ్లీకి. దానికి ఒక స్పూన్ పండు మిరపకాయ తొక్కు, పండు మిరపకాయ పచ్చడి, అండ్ ఇందులో పల్లీలు, కొంచెం జీలకర్ర వేసి గ్రైండ్ చేసుకుందామండి. సో ఈ విధంగా పచ్చడిని మనకు కావాల్సినంత కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసుకోవాలండి. సో మీకు ఇప్పుడు కావాలంటే ఉప్పు టేస్ట్ చూసుకొని మీరు ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. నాకు ఉప్పు అవసరం లేదనిపించింది, అందుకే యాడ్ చేయలేదు. ఇప్పుడు పల్లీ చట్నీకి పోపు పెట్టుకుంటున్నానండి. దీంట్లో కొంచెం ఆయిల్ వేసి కొంచెం వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, కొంచెం మిన మినుములు, ఎండుమిర్చి, కొంచెం నా దగ్గర కొంచెమే ఉంది కరివేపాకు, కరివేపాకు యాడ్ చేసుకో. పోపు అయిన తర్వాత చట్నీలో పండు మిరపకాయ పల్లీల చట్నీ ready. Thanks for watching. Please like, share and subscribe.